నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జూలై నెలలో జన్మించినటువంటి వారి జాతకము ఏ విధంగా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో జూలై నెలలో జన్మించినటువంటి వారి జాతకంతో పాటుగా ఏడవ తారీఖుని బేస్ చేసుకొని జన్మించినటువంటి వారు కావచ్చు, ఏడో తారీఖు కానీ పదహారో తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖులో జన్మించినటువంటి వారు కావచ్చు, డెస్టినీ నెంబర్ ఏడులో అయినటువంటి వాడు కావచ్చు, లేదు డేట్ ఆఫ్ బర్త్ మా దగ్గర ఏది లేదమ్మా అని అనుకుంటే నేమాలజీ అని అంటాం. అది నామశాస్త్రం ప్రకారంగా ఏడులో జన్మించినటువంటి వారు అంటే టోటల్ కౌంట్ చేస్తే ఏడు వచ్చినటువంటి వారు కావచ్చు. వీళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉంటుంది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో తెలియచేయటం, అలాగే ఏ పరిహారం చేస్తే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం మాకు సక్సెస్ అవుతాం, మేము సక్సెస్ అవుతాము, మాకు సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది అని చెప్పేసి కూడా తెలియచేయటం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జనరల్గా జూలై నెలలో జన్మించినటువంటి వారికి వాస్తవంగా ఏంటి అన్నప్పుడు జూలై నెలలో జన్మించినటువంటి వారు కేర్ తీసుకోవాల్సినటువంటిది ఏమిటి అన్నప్పుడు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించుట అవసరము. హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్య విషయంలో కేర్ఫుల్ అవసరము. లేదు ఏడో తారీఖు కానీ పదహారో తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖులో జన్మించిన వారు కానీ డెస్టినీ నెంబర్ ఏడు కానీ నేమాలజీ ప్రకారం ఏడు కానీ వీళ్ళకి ఏంటంటే ఎక్కువ మందికి ఈ విషయంలో మాత్రం తెలియచేస్తున్నాను, మనసు బాధ అనిపించినా ఉన్నది ఉన్నట్టుగా తెలియచేయమంటుంది శాస్త్రం. ఎప్పుడు ఎవరిని కూడా బ్లఫ్ చేయకూడదు, ఉన్నది ఉన్నట్టుగానే తెలియచేయాలి, అది ధర్మం. అయితే ఏంటంటే ఇది ఏంటి ఏడు అన్నప్పుడు కేతువు. కేతువు ఏంటి అనారోగ్యాన్ని ఎక్కువగా ఇస్తాడు. ఎక్కువ మంది క్యాన్సర్ వ్యాధితో బాధపడే వాళ్ళు ఏడుని బేస్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది జూలై నెలలో జన్మించిన వారు కానీ ఏడో తారీఖు కానీ పదహారో తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖులో జన్మించినటువంటి వాళ్ళ విషయంగా కావచ్చు, నేమాలజీ ప్రకారం ఏడు కావచ్చు, డెస్టినీ నెంబర్ ఏడు కావచ్చు. అంటే అందరికీ అన్న ఉద్దేశంతో ఎప్పుడూ కూడా తెలియచేయను ఏ విషయంలో కూడా, కానీ మ్యాక్సిమం పీపుల్ సఫర్ అయ్యేది అని తెలియచేస్తున్నా. ఎక్కువ మందికి అనారోగ్యము అనేది ఉంటుంది. ఆ అనారోగ్యం కూడా క్యాన్సర్ రోగము అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఎక్కువ మందికి. దయచేసి ఏడవ నెంబరు బేలో ఉన్నటువంటి వాడు ఎవరైనా సరే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. హైదరాబాదు చిక్కడపల్లిలోనే అందుబాటు ఉండటం జరుగుతుంది. ఇది యథార్థం. చాలామంది కూడా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన తర్వాత ఇప్పుడు మేము బాగున్నామమ్మా అని తెలియచేశారు.
ఎందుకు అనంటే అందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటా. ఇదేంటంటే ఏ అవేర్నెస్ ఏంటంటే ఇప్పుడు Sitasarma యూట్యూబ్ ఛానల్ వల్ల ఎన్నో ఇన్ఫర్మేషన్స్ అనేది తెలియచేస్తున్నా. కానీ అన్ని నెలల్లోకి జూలై నెలలో జన్మించిన వారు కావచ్చు, ఏడును బేస్ చేసుకున్న ముందు తెలియజేసిన వారు కావచ్చు, ఎక్కువగా వాళ్ళు మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించుట అవసరము. అది అని కాకపోయినా మరొకటైనా సరే మరొకటైనా సరే మరొకటైనా సరే అనారోగ్యం అనేది సంభవిస్తుంది. కాబట్టి అది రాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తగా ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా సంప్రదించటం మంచిది. డాక్టర్ ట్రీట్మెంట్ ఉండాలి. డాక్టర్ ట్రీట్మెంట్తో పాటుగా ఇటువంటివన్నీ కూడా పరిహారాలు కూడా ఆచరిస్తూ ఉంటే సపోర్ట్ చేయటము అనేది ఉంటుంది. సపోర్ట్ చేయటం వల్ల ఏంటి, రైట్ డాక్టర్ దగ్గరికి, కరెక్ట్ డాక్టర్ దగ్గరిని సంప్రదించడం అనేది ఉంటుంది. అది జాతకం. లేదు అనంటే కొంతమంది ట్రీట్మెంట్ బాగుండక చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే కరెక్ట్ డాక్టర్ని ఎంచుకోవటం అనేది కూడా ఉంటుంది. ఏ డాక్టర్ దగ్గరికి నేను వెళితే బాగుంటుంది అనేది కూడా అమ్మవారి అనుగ్రహం వలన అంటే దాన్ని చూస్ చేసుకోవటము అని అంటారు. లక్కీగా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళామమ్మా మేము అని అంటుంటారే చాలామంది. అదనమాట. అనుకోకుండా మేము వెళ్ళాము, చూపించుకున్నాము, చాలా మంచి డాక్టరు, మమ్మల్ని దేవుడిలాగా కాపాడాడు. ఎందుకనంటే డాక్టర్ అంటేనే ప్రత్యక్ష దేవుడు, అంటే మనకి కంటికి కనిపించే దేవుడు ఎవరంటే డాక్టరే. అయితే అలా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళటం అనేది కూడా ఉంటుంది. వీరి విషయంలోనే ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను, దయచేసి ఎవరు కూడా తప్పుగా భావించవద్దు, ముందు జాగ్రత్త కోసం తెలియచేస్తున్నాను. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ చేయవలసినటువంటి పరిహారము శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ కంపల్సరీ చేయించుకోవాలి. పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే వీటితో పాటుగా మరి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఏ పరిహారాలు ఆచరిస్తే బాగుంటుంది అనేది కూడా డెఫినెట్గా తెలియచేయటం అనేది జరుగుతుంది. వీళ్ళు ధరించవలసినటువంటి రత్నము అన్నప్పుడు క్యాట్స్ I, వైఢూర్యము అని అంటాం తెలుగులో. దాన్ని మెడలో లాకెట్ రూపేణా ధరించటము అవసరము. ఏ దేశంలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్కటి మాత్రం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మీ వాళ్ళు ఎవరైనా ఇండియాలో ఉన్నారు అని అంటే వాళ్ళ ద్వారా అయినా సరే సంప్రదించడానికి ప్రయత్నం చేయండి. అక్కడ ఉన్నా సరే రెమెడీస్ ఏం చేస్తే బాగుంటుంది అనేసి దూర ప్రాంత ప్రజలు కూడా దయచేసి ఈ జూలై మంత్లో జన్మించిన వారు కానీ ఏడో తారీఖు కానీ పదహారో తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖులో జన్మించినటువంటి వారు కానీ పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దూరంగా ఉన్నామమ్మా మరి మేము మిమ్మల్ని ఎలా కలవాలి, మీరు హైదరాబాద్ కదా అనుకుంటే దానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ని మీరు ఫుల్ఫిల్ చేసుకుంటే డెఫినెట్గా మీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మ్యాక్సిమం నేను సపోర్ట్ చేయటం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళు శివుడికి ఎక్కువగా అభిషేకం చేయిస్తూ ఉండటం కూడా మంచిది. ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవటం చాలా మంచిది. వీరికి grey colour, maroon colour, mixed colours అని ఉంటాయి. మిక్స్డ్ కలర్స్, ఆరెంజ్ కలరు ఇవి ఎక్కువగా కలిసి వస్తాయి. ఆదివారము బాగా కలిసి వస్తుంది, మంగళవారం కూడా అంతే బాగా కలిసి వస్తుంది వీరికి.
అయితే ఏంటంటే వీరికి ఈ వారాల వల్ల ఏంటి అన్నప్పుడు, ఇప్పుడు ఎవరికైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు అన్నప్పుడు వాడు ఆ వారంలో కనుక ఇప్పుడు ఆదివారం రోజు పెళ్లి చూపులు పెట్టుకుంటే తప్పకుండా కలిసి వస్తుంది. అయ్యా మేము ఇప్పుడు పెళ్లి కుదిరిందమ్మా, పలానా అబ్బాయి మరి ఏడో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై ఐదో తారీఖు పలానా అమ్మాయి అది కదా, మరి మేమేం చేయాలనుకుంటారేమో. ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. పరిహారము అనేది కనుక ఆచరిస్తే పర్సనల్గా కలవటానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన పరిహారాలు అనేది డెఫినెట్గా తెలియచేయటం అనేది జరుగుతుంది. ఎందుకనంటే ఎంతోమందిని మ్యాక్సిమం పీపుల్ని గమనించిన తర్వాతనే నిర్ధారణకు రావటం అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా ఓపెన్గా ఇలా తెలియచేస్తున్నాను అని అంటే ఎంతోమంది జాతక పరిశీలన, కొన్ని వందల వేల మంది జాతక పరిశీలన చేసిన తర్వాతనే ఇది ఎప్పుడు కూడా ఒక కంక్లూజన్కి రావటం అనేది జరుగుతుంది. ఎవరు కూడా మానసికంగా అంటే మనసులో పెట్టుకొని బాధపడద్దు, కానీ పర్సనల్గా కలవడానికి ప్రయత్నం చేయండి. వీళ్ళకి ఏంటంటే ఉలవలు అనేటువంటి ధాన్యము, అంటే వీళ్ళకి ఏది కలిసి వస్తున్నప్పుడు ఉలవలు. ఆ ఉలవలను ఏం చేయాలన్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక శనివారం రాత్రి ఉలవలు నానబెట్టి ఆదివారం ఉదయము గోమాతకు తినిపించాలి. నానబెట్టే ఎందుకు తినిపించాలి అని అంటే నానబెడితే ఆవుకి కడుపు నొప్పి రాదు. పచ్చి ఉలవలు పెడితే పాపం ఆవుకి కడుపు నొప్పి వస్తుంది. అందుకని నానబెట్టి పెట్టడం మన కనీస ధర్మం. ఈ విధంగా చేయండి. ఎన్ని వారాలు ఉన్నప్పుడు ఏడు ఆదివారాలు ఈ విధంగా ఆచరించండి. నానబెట్టిన ఉలవలని ఇంత అంత అని క్వాంటిటీ మెజర్మెంట్ ఏం లేదు, ఎంతైనా సరే శక్తి కొద్దీ కొంచెం ఉలవలని, నానబెట్టిన ఉలవలని గోమాతకి ఆహారంగా తినిపించండి. మీకు చక్కగా కలిసి వస్తుంది. అలాగే వీరు విష్ణు సహస్రనామావళిని పఠించటం కూడా చాలా మంచిది. విష్ణాలయాల్ని సందర్శించటం చాలా మంచిది. అలాగే ఆరోగ్య వృద్ధి కోసము మేమేం చేయాలన్నప్పుడు సూర్యాష్టకాన్ని పఠించటము, అలాగే ఆదిత్య హృదయం పఠించటము, ఓం సూర్యాయ నమః మంత్రజపం పఠించటము, ఈ విధంగా చేస్తూ ఉంటే తప్పకుండా ఆరోగ్య వృద్ధి అనేది ఉంటుంది. కానీ ముందు కొంచెం అంత స్ట్రాంగ్గా చెప్పినా ఎందుకు చెప్పానంటే ముందు జాగ్రత్తగా అయినా వచ్చి కలుస్తారు అని. దయచేసి ముందు జాగ్రత్తగా కనుక వచ్చి కలిస్తే ఆరోగ్య విషయము కొంచెం మీకు సపోర్ట్ చేయటం అనేది ఉంటుంది. వీళ్ళకేంటి ఏడో తారీఖు కానీ పదహారో తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖు కానీ డెస్టినీ నెంబర్ ఏడు కానీ జూలైలో పుట్టినటువంటి వాళ్ళకి కానీ చెడు వ్యసనాలు అనేది కూడా ఎక్కువ మందిలో ఉంటూ ఉంటాయి. దయచేసి చెడు వ్యసనాలు మానటానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ మందికి, మ్యాక్సిమం పీపుల్కి ఉంటుంది. అందరూ అని నేను ఎప్పుడు ఏ విషయంలో ఎవరిని అనను, కానీ ఎక్కువ మందికి చెడు వ్యసనాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దైవభక్తి ఉంటుంది, చెడు వ్యసనాలు ఉంటాయి.
సో చెడు వ్యసనాలకి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా కలిసి రావటము అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఎన్నో ఎన్నెన్నో ముందు జాగ్రత్తగా రెమెడీస్ ఇవ్వటం అనేది ఉంటుంది. మరొకటి ఏంటంటే వీళ్ళకి ఆరోగ్య విషయంలో స్కిన్ ఎలర్జీ అని కానీ, డస్ట్ ఎలర్జీ అని కానీ, ఎలర్జీకి రిలేటెడ్గా అని అంటారు, ఏదైనా పడకపోవటం అని కానీ అలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కానీ ముందు జాగ్రత్తగా తెలియచేయటం, మనకి శరీర అవయవాల్లో ప్రతి పార్ట్ కూడా ఇంపార్టెంట్. అందుకని చెప్పేసి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించటము అనేది చాలా అవసరము. ఆర్థికంగా కలిసి వస్తుంది, చాలా చక్కగా ఉంటారు. వీళ్ళది మరొకటి అదృష్టం ఏంటంటే ఎక్కువ మంది డాక్టర్స్ అయి ఉంటారు. డాక్టర్ వృత్తే ఉంచుకుంటారు చక్కగా వీళ్ళు. మళ్ళీ డాక్టర్స్ వృత్తిలో రాణించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అన్ని వృత్తి వ్యాపార రంగాల్లో రాణించగలుగుతారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఎప్పుడైనా సరే ఒకసారి పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.